ఆరోహణ అంటే మళ్ళీ నాదోపాసన చేస్తూ పరబ్రహ్మంలో లయమైపోవడం. అందుకే అప్పయ్య దీక్షితుల వారు ఒక సిద్ధాంతం చేశారు. సంగీత విద్వాంసులైనటువంటి వాళ్ళు వీణానాదం చేస్తూ కీర్తన పాడుకుంటూ వీణానాదం చేస్తూ కన్నులు మూసుకుంటే వాళ్ళు చాలా తొందరగా అద్వైత సిద్ధిని పొందుతారు అని చెప్పారు. కాబట్టి ఆ సంగీతము ఈశ్వరుణ్ణి చేరడానికి సాధనము. ఇక్కడట ఆ సామవేదం ఎవరికి వచ్చింది? చిలుకలకు వచ్చింది. చిలుకలకి ఎలా వచ్చింది? చిలుక ఒక లక్షణం ఉంది. మీరు ఒక ఇంటికి వెడితే చెప్పేసేయచ్చు. ఎలా చెప్పేయచ్చో తెలుసా అండి? మీరు ఆ ఇంట్లో పిల్లాన్ని పిలిచి నాన్న నీకేమొచ్చురా అన్నారు అనుకోండి, ఓం జాతవేదసే సునవామసోమరాతీయతో నిదహాతి వేద అన్నారు అనుకోండి, వాడు వాళ్ళ నాన్నగారు రోజు దుర్గా సూక్తం చదువుతారని మీకు అర్థమైపోతుంది. మీరు చాలా ఇళ్లలో చూడండి, అక్షరాభ్యాసం చేసి ఇంకా పిల్లలు పుస్తకం పట్టుకోరు, చదవరు, రాదు. వాడు విష్ణు సహస్రం చెప్తుంటాడు. క్షీరోధన్వత్ ప్రదేశే శశిమణి విలసత్ సైకతే మౌక్తికానాం అని చెప్తుంటాడు. ఎక్కడది? ఆ ఇంట్లో అమ్మో నాన్నో చెప్తున్నారనమాట. అమ్మా నాన్నకి ఇది కాకుండా ఇంకోటేవో వచ్చనుకోండి, వీడికి అవే వస్తాయి కదా. ఇంటి బిడ్డల సంస్కారాన్ని బట్టి తల్లిదండ్రుల సంస్కారం తెలుస్తుంది. ఇంటి గోడల మీద ఉన్న మూర్తుల్ని బట్టి యజమాని సంస్కారం తెలుస్తుంది. తల్లిదండ్రుల ఫోటో లేకుండా ఊళ్ళో వాళ్ళందరివి అక్కర్లేనివన్నీ తీసుకొచ్చి పెట్టి మీకు చూపించాడు అనుకోండి, ఒక్క నాటికి స్నేహం చేయకర్లా. కన్న తల్లిదండ్రుల ఫోటో ఇంట్లో లేనివాడు మిమ్మల్ని ఉద్ధరిస్తాడా? అన్నాళ్ళు కష్టపడి పెంచి అన్ని ఆశలు పెట్టుకున్న వాడి ఫోటో లేని ఇంట్లో వాడంత కృతజ్ఞుడు లోకంలో ఇంకోడున్నాడండి? వాడా మిమ్మల్ని ఉద్ధరించేవాడు? వాడా మిమ్మల్ని స్నేహం చేసి రక్షించేవాడు? ఒక్క నాటికి నమ్మి స్నేహం చేయకూడదు వాడు. కాబట్టి ఆయన అంటున్నారు, ప్రతిరోజు అక్కడ సామగానం జరుగుతుంది. అంటే ఋత్విక్కులు ఎప్పుడూ సామవేదం చదువుతూ ఉంటారు. ఎప్పుడూ సామవేదం చదువుతుంటే ఏమైంది? అక్కడున్న చిలుకలకు కూడా వచ్చేసింది. ఇప్పుడు వీళ్ళు ఎప్పుడో ఒకప్పుడు ఆ సామవేదం నేర్చుకోవడం ఆపు చేసి ఏదో కాసేపు అన్నం తిని పడుకుందామని పెడతారు. ఈ చిలుకలు ఏం చేస్తాయి? వాళ్ళు ఆపేయగానే ఇవి పాడడం మొదలెడతాయి. ఇప్పుడు చిలుకలు సామవేదం చదువుతుంటేట ఏనుగులు శాంతి పొందేట. ఏనుగులు ఎందుకు శాంతి పొందుతాయి? ఏనుగు కదలకుండా ఉండదు, దానికి అదో లక్షణం. కదులుతూ ఉండడం శాంతి లేదనడానికి లక్షణం. ఆయన ఏమిటండో అంత ప్రశాంతంగా కూర్చున్నారు ఇవాళ మీరు అన్నాడు అనుకోండి, ఎప్పుడు తిరిగేవాడిని పట్టుకుని అంటే వాడు తిరగకుండా కూర్చున్నాడని గుర్తు. ఏనుగుకున్న లక్షణం ఏమిటో తెలుసా అండి? ఎప్పుడు అటు ఇటు కదులుతుంది, లేదా తొండమన్నా ఊపుతుంది. అందుకే మామట ఏం చేస్తాడంటే ఏనుగు దగ్గర కూర్చున్నప్పుడు ఆ అంకుశాన్ని పట్టుకెళ్ళి దాన్ని కాళ్ళ ముందు పెడతాడు, అది ఇక దాటదు. అందుకని కాళ్ళు దాటకూడదు కాబట్టి అది ఏం చేస్తుంటుందంటే తొండం ఊపుతుంటుంది ఇలాగ, ఏదో ఒకటి కదపకుండా ఉండదు అది.
ఆ ఏనుగులు తొండం కూడా కదపడం మానేసి అలా వింటుంటాయి. ఎవరి సామవేదాన్ని? చిలుకల సామగానాన్ని. చిలుకల సామగానం ఏనుగులకు శాంతినిచ్చింది అక్కడ అన్నారు. అంటే ఆ ఆశ్రమంలో ఎంత సామగానం జరుగుతుందో చూడండి. అక్కడికి వెళ్ళిన వాడికి ఎందుకు శాంతి రాదు? వేదము యొక్క ప్రమాణం మీద నన్నయ్య గారికి ఎంత సంతోషమో చూడండి. అందుకు కదు ఋషితుల్యుడయ్యారు మహానుభావుడు, అందుకు కదు పడ్డాయి అలాంటి పద్యాలు. కాబట్టి చదివెడు శుకముల చదువు తగిలి కదలక వినుచుండు కరులయున్, కదలకుండా వింటుంటాయట ఏనుగులు. ఇప్పుడు ఏనుగులు కదలకుండా విన్నాయి అంటే వాటి తొండాలు ఇలా నిలబడిపోతాయి కదండి, తొండం కూడా కదపట్లేదు, ఇలా ఉన్నాయి. ఇలా ఉండిపోతే ఏనుగు అంత పెద్దది ఉంటుంది, దాని నీడ పడుతుంది. ఈ తొండం యొక్క నీడ కూడా పొడుగ్గా పడుతుంది. సింహాలు వాటి నడుము సన్నంగా ఉండి ఇలా పొడుగ్గా అడ్డంగా కదా వెన్నుపా ఉంటుంది. అవేం చేస్తాయంటేట ఈ ఏనుగుల యొక్క తొండముల నీడలు ఎలా పడ్డాయో ఆ నీడల్లోకి వచ్చి ఆ సింహాలు ఆ చల్లతనంలో నిల్చుంటాయట. ఎత్తుగా ఉంటుంది కదా, దాని నీడ చల్లగా ఉంటుంది. ఇక సూర్యకిరణములు పడవు మీదకి, అందుకని అక్కడికొచ్చి సింహాలు విశ్రాంతి తీసుకుంటాయట ఏనుగు నీడలో. ఏనుగు నీడలో సింహం విశ్రాంతి తీసుకోవడం ఉంటుందా? ఏనుగుకి శాంతి ఎక్కడిది? శుకముల వలన. శుకములు ఎలా ఇస్తున్నాయి? సామగానము వలన. దానికి ఎలా వచ్చింది సామం? అంతగా అక్కడ సామగాన పఠనం వలన. అంటే జాతి వైరం ఉన్న ప్రాణులు మరిచిపోవడం ప్రారంభమైంది. ఇప్పుడు అక్కడ ఉండేటటువంటి ఆ సింహాలుట ఎప్పుడు ఇలా ఏనుగుల తొండం వంక చూస్తుంటాయిట. ఎందుకని? ఆ తొండం చివర ఎప్పుడు చల్లగా ఉంటుంది. అవి ఉండుండి ఏం చేస్తుంటాయంటే ఏనుగుల లక్షణం ఏంటంటే ఏదో ఒకటి ముట్టుకుని ఇలా తీసి బుస్సను ఊతుంటాయి. ఆ ఊదినప్పుడు ఆ తొండం చివర ఆ తడి తుంపరపడినట్టుగా చల్లుకుంటూ ఉంటుంది. మంచి శీతాకాలం ఉందనుకోండి, మంచి వేసవి కాలంలో పనున్నా లేకపోయినా cool drinking water do not waste అని బోర్డు ఉన్నా సరే ఈయన ఏం చేస్తారంటే గబగబా కళ్ళజోడు తీసి పక్కన పెట్టేసి కాస్త రుమాలు దాని కింద పెట్టి ఇలా తడుపుకుని ఇలా ఇలా అమ్మయ్యా అంటే చల్లటి తుంపర్లు తగిలితే హాయిగా ఉంటుంది. ఇప్పుడు ఈ సింహాలుట ఇలా పక్కన నిలబడి అలా చూస్తాయట ఏనుగు తొండాల వంక. ఎందుకని? అవి ఎప్పుడో అప్పుడు కదిలి బుస్ అని ఆ తొండంలో ఉన్న నీటిని చిమ్మితే అవి చిన్న తుంపర పడినట్టుగా మీద పడితే సింహాలు మురిసిపోతాయి. కనపడితే ఏనుగు యొక్క తొండాన్ని పట్టుకుని పైకెక్కి కుంభస్థలాన్ని బదలగొట్టే సింహం దాని తొండంతో కసి నీళ్లు చల్లితే బాగుండు, చల్లగా ఉంటుందని అక్కడ నించుంటుంది. ఏమి ఆశ్చర్యం, ఎంత జాతి వైరాన్ని మర్చిపోయి. అదే కాదుట, భూసుర ప్రవరులు భూతబొల్ పెట్టి తెచ్చిపెట్టు నీవారాన్న పిండ తతులు కడగి భక్షింప ఒక్కట కలసియాడుచున్న ఎలుకలు పిల్లులు.
భూతబలులు అని పెడతారు. బలి అన్న మాటకు అర్థం వేరు, హోమము అన్న మాటకు అర్థం వేరు. ఇది ఒకటి మీరు కొంచెం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవలసిన అంశం. యజ్ఞము లేదా యాగము అన్న మాటకు అర్థం ఏమిటంటే తత్సంభారములను సిద్ధము చేయుట. ఇప్పుడు ఏకాదశి నాడు ఉదయం భూమి పూజ చేస్తారు. ఇక్కడ చేసి యాగశాల నిర్మాణం జరుగుతుంది. ఈ యాగశాలలోకి వెళ్ళి యాగశాల ప్రవేశము అని, అది కూడా ఒక గొప్ప వైదిక కర్మ. అందులోకి ప్రవేశిస్తారు మంగళధ్వనితోటి. లోపలికి పెడతారు ఋత్విక్కులు. వెళ్ళిన తర్వాత చుట్టూ కూర్చుని జపాలు అవి చేస్తారు. అప్పుడు ఇంకా హోమం మొదలవలేదు. అగ్నిని రగల్చి అందులోకి హవిస్సునిచ్చినప్పుడు హోమం చేస్తున్నాడు అంటారు. అది హోమం. అప్పుడు ఆ హవిస్సు వేస్తుంటే దేవతలకి. బలి అన్న మాటకు అర్థం ఏమిటంటే అగ్నిముఖంగా ఇవ్వరు, తిన్నగా పట్టుకెళ్ళిపోయి కాస్త అన్నం పట్టుకెళ్ళి, మీరు దేవాలయాల్లో చూస్తుంటారు, ఓ గిన్నెతోటి, ఓ పెద్ద గిన్నెతోటి అన్నం పట్టుకుని ముందు గంట కొట్టుకుంటూ నడుస్తారు. నడిస్తే ఆ అన్నం పట్టుకెళ్ళి దేవాలయంలో వివిధ దిక్కుల యందు పెడతారు. ఆ బలిపీఠము అని ఉంటుంది, దాని మీద పెడతారు. ఇది తిన్నగా తినేస్తాయి బలులు. అంతేగాని బలి అంటే మీరు ఇంకొకలా ఊహించకూడదు, దాన్ని ఏదో రౌద్రభావనతో ఆలోచన చేయకూడదు. అది పక్షులు వచ్చి తింటాయి. అలా వెళ్ళిపోతున్న కుక్క పిల్లి తినేస్తుంది, ఏదో గోడ నుంచి పరిగెత్తిందో పిల్లి అది తింటుంది కాస్త అన్నం. ఉగ్రభూతములు తిరుగుతుంటాయి లోకంలో, ఆ ఉగ్రభూతములు కూడా తింటాయి ఆ బలిని. కాబట్టి బలి అంటే తిన్నగా వండి తెచ్చి ఎదురుగుండా ఉన్న ప్రాణులకు పెడితే బలి. దేవాలయంలో పెడతారు అలా బలిపీఠం అంటారు. ఆ బలిపీఠం మీద పెడతారు. పెడితే అవి తింటాయి బలులు. అంటే అంతకన్నా ఇంకా దాని గురించి ఎక్కువ ఆలోచించకండి, నేను దాన్ని సాత్వికంగా చెప్తున్నాను. కాబట్టి అలా ఇస్తే బలులు అంటారు. ఇప్పుడు అక్కడ ఉండేటటువంటి వేదం చదువుకున్న బ్రాహ్మణులు ఆశ్రమం చుట్టూ తీసుకొచ్చి బలులు పెడుతున్నారు. ఇది ఎవరు చేయవలసిన పని అంటే దేవాలయంలోనూ చేస్తారు, నిజానికి ఇంట్లో కూడా చెయ్యాలి. భూతబలి అని యజమాని తాను అన్నం తినకముందే కొంత అన్నాన్ని తీసి భూతములకు వెయ్యాలి. కుక్కలు పిల్లులు మొదలైన ప్రాణులు తినాలని కొన్నేస్తారు, కొంత వేస్తారు. ఏ ఆధారం లేకుండా బ్రతికేటటువంటి వాళ్ళ కొరకు కొంత అన్నాన్ని కేటాయించి ఇస్తారు. అంటే ఇక తనంత తాను ఏదీ చేసి అన్నాన్ని సంపాదించుకోలేనంతగా రోగగ్రస్తుడైపోయి నిరాధారుడై పడున్నాడు అనుకోండి ఒక ఆయన, ఆయనకి పట్టుకెళ్ళి కొంత అన్నం పెడతారు. అతిథిగా పిలిచి కొంతమందికి పెడతారు. తనంత తానుగా సమయానికి వచ్చి తలుపు కొట్టిన వాడిని కూర్చోబెట్టి కొంత పెడతారు. తర్వాత తాను తింటాడు. తాను తినగా మిగిలిన దాన్ని భార్య తింటుంది. అది ధర్మం గృహస్థాశ్రమం. ఎంతవరకు జరుగుతోందన్నది పక్కన పెట్టండి. తెలుసుకోవడం అంటూ చేశారనుకోండి, ఇదేం పెద్ద విశేషమైన విషయం కాదండి. మీరు ఇవాళ చేయకపోవచ్చు, తప్పేం లేదు. కానీ తెలుసుకున్న తర్వాత ఇవాళ కాకపోతే రేపు శంకర్ గారి చేతిలా అలా ఏదో ఇంత అన్నాన్ని తీసి రేపు ఒక మంచి రోజున ప్రారంభం చేసుకుని చక్కగా ఏదో కొన్ని భూతములు తింటాయని చెప్పి కాస్త అన్నాన్ని అలా చల్లేసి భోజనం చేయడం అలవాటైందనుకో, నువ్వు మంచి పని చేస్తున్నావా లేదా? యథాతథంగా చెప్పినదంతా చేయగలమా అంటే చెయ్యమనే చెప్తాయి శాస్త్రాలు. కానీ మనం ఎంతవరకు చేయగలము అన్నది అంతా చేయగలము అనే ప్రారంభం చేసి అక్కడికి చేరుకోవాలనే కోరుకోవాలి. మనం చేయగలిగినంత అన్న మాట అనకూడదు. శాస్త్రం చెప్పినదంతా చెయ్యాలి, ఆ స్థాయికి చేరాలనుకోవాలి. ప్రారంభం చేస్తే అప్పుడప్పుడు అది జరగడం ప్రారంభమవుతుంది. ఉదారుడవుతాడు. ఆ భోజనానికి తను కూర్చునే వేళకి ఇంటికి తలుపు కొట్టి ఎవరో వచ్చారు, ఏం భోజనం చేశారా? లేదండి, ముందు మీతో రండి, కాళ్ళు కడుక్కొని కూర్చోండి, కాస్త వాళ్ళకు కూడా వడ్డించి కాస్త అన్నం పెట్టడం, పరమ ప్రశాంతంగా చక్కగా సంతోషంగా ఒకరికి పెట్టి పంపించడం అది అలవాటైతే ఇంకంతకన్నా ఏమిటండి వైదిక ధర్మం? అంతే, అలా ప్రశాంతంగా బ్రతకడమే. కాబట్టి బలులు పెడుతున్నారు ఆశ్రమంలో అన్ని చోట్ల, ఆ భూతములన్నీ తినాలని. దాన్ని ఎవరు తింటున్నారట? ఎలుకలు పిల్లులు కలిసి తింటున్నాయి ఆ అన్నాన్ని. అన్నం తినడానికి ఎలకొస్తే పిల్లి ఇంకా అన్నం తిండి ఎలకని తింటుంది. కానీ అక్కడేమిటంటే ఎలక పిల్లి కలిసి అన్నమే తింటున్నాయి. అంటే వాటి మధ్య వైరం లేదు. పైన చెప్పిన ప్రాణులు ఒకలా శాంతి పొందితే ఇక్కడ ప్రాణులు ఒకలా శాంతి పొందుతున్నాయి. ఆ దుష్యంతుడు చూసి అనుకున్నట్ట, అబ్బా ఏమి చోద్యమయ్యా, ఏమి ఆశ్రమమయ్యా, ఈ పరిస్థితిని బట్టి ఇందులో ఉన్నటువంటి వ్యక్తి, ఈ ఆశ్రమాన్ని నిర్వహిస్తున్నవాడు ఎంతటి తపశ్శాలియో నాకు అర్థమవుతోంది అనుకున్నాడు. ఇందులో ఎవరో ఏమైనా చెప్పారా? దుష్యంతుడు ఫలానా వారి ఆశ్రమాన్ని చూస్తున్నాడు అని చెప్పారా? చెప్పలేదు. పోనీ దుష్యంతుడికి తెలుసని చెప్పారా? అది చెప్పలేదు. కాబట్టి ఇప్పటికీ దుష్యంతుడికది కణ్వాశ్రమం అని తెలుసా? మీకు నాకు తెలియదనే అనాలి కదండి. ఆ తర్వాత ఇప్పుడు ఆయన తన చుట్టూ కొద్ది మంది మంత్రులు మాత్రమే ఉన్నారు. వాళ్లతో ఆయన అన్నాడు, అది కణ్వాశ్రమము అన్నాడు. అంటే ఆయనకి తెలుసా? తెలుసు. అది కణ్వాశ్రమం అన్న విషయం దుష్యంతునికి తెలుసు. ఆశ్రమం ఎవరిదో ఆయనకి తెలియకపోలేదు. కణ్వుడు ఎటువంటి వాడో కూడా ఆయనకి తెలుసు. ఎందుకంటే శకుంతలతో మాట్లాడుతూ బయటపడ్డాడు. కాబట్టి ఇప్పుడు అన్నాడు, అంతటి మహాత్ముడి దర్శనానికి నమస్కారానికి వెళ్లే ముందు నా వెంట ఏ విధమైన రాజలాంఛనములు ఉండకూడదు. మహాత్ముల దర్శనానికి వెళ్ళినప్పుడు ఆయన గురువు అంటే మనం లఘువు, ఆయనకన్నా మనం తక్కువ వాళ్ళం, కాబట్టి మనం మర్యాదతో వెళ్ళాలి. ఇంతమంది మంత్రులతో కలిసి నేను వెళ్ళకూడదు. కాబట్టి నేను ఒక్కడనే వెళ్ళి కణ్వునకు నమస్కరించి ఆశీర్వచనాన్ని పొంది వస్తాను. ఇప్పుడు ఏమర్థం అవుతోంది మనకి?
ఒక మహాత్ములు ఉన్నటువంటి, మహాత్ములు తపస్సు చేసినటువంటి, మహాత్ములు కొంతకాలం ఉన్నటువంటి ప్రాంగణాలు ఒక ఊరిలో ఉంటే నీకు దేవాలయ దర్శనం ఎంత గొప్పదో అంతకన్నా గొప్పది యథార్థానికి ఆ మహాత్ములు తపస్సు చేసిన ప్రదేశాన్ని దర్శనం చేయడం. అందుకు కదు మనం మొన్న కంచి వెడితే పరమాచార్య తపస్సు చేసిన ప్రదేశాలు చూసొచ్చాం. తపోభూమి తపోభూమే, ఆ శక్తి ఆ వ్యక్తి వెళ్ళిపోవచ్చు శరీరం, ఆ తపస్సుకి సంబంధించినటువంటి ప్రకంపనల ప్రభావం ఉండిపోతాయి. అలాగా ఒక్కొక్క వ్యక్తి యొక్క తపప్రభావం యుగం మారిపోయినా ఉండిపోతుంది. ఋష్యశృంగుడి తపోప్రభావం త్రేతాయుగం ద్వాపరయుగం దాటి కలియుగంలో కూడా ఉంది. శంకరాచార్యులు వారు వెళుతున్నప్పుడు కనిపెట్టారు. నేను మీతో తరచు మనవి చేసి చెప్తుంటాను ఆ విషయం. అందుకేగా శృంగగిరి పీఠం వచ్చింది అక్కడ. కాబట్టి ఆ తపోభూములను చూడాలి, అక్కడికి వెళ్ళాలి. అటువంటి మహాత్ములు ఉన్నారు అన్నప్పుడు వాళ్ళ ఆశీర్వచనం పొంది రావాలి. కాబట్టి ఆయన అన్నాడు, మీరు ఇక్కడ ఉండండి, మీరు ఇంతమందితో నేను వెళ్ళకూడదు, ఎందుకంటే అదొక మర్యాద, ఒక్కడిని వెళ్ళాలి, అది వినయం. మీరు ఉండండి, నేను వెళ్ళి కణ్వుడికి నమస్కరించి వస్తాను. కాబట్టి అది కణ్వాశ్రమము అన్న విషయం మాత్రం దుష్యంతుడికి తెలుసు. ఇప్పుడు ఆయన ఆశ్రమంలో కణ్వుని కోసమని చూస్తున్నాడు. ఆశ్రమ ప్రాంగణం అంటేనండి చెట్లు పూల మొక్కలు అవి ఎక్కువ ఉండొచ్చు, కానీ కుటీరం ప్రధానంగా ఎవరిది ఉంటుంది? ఆయనది ఉంటుంది. ఎవరైనా కొద్ది మంది శిష్యులు ఉంటారు, అదే కానీ కొన్ని వేల మంది ఉండేటటువంటి ప్రాంగణం ఏం కాదు, ఏదో కొద్ది మంది శిష్యులు ఉంటే ఉండొచ్చు. నిర్మానుష్యంగా ఉంది, ఎవరు లేరు. కాబట్టి కణ్వుడేరి అని వెతుకుతూ ఆయన వెడుతున్నాడు. ఆయనకి అకస్మాత్తుగా ఒక అందమైన ఆడపిల్ల కనపడింది. చాలు, ఆ ఒక్క మాట చాలు, ఇంకంతకన్నా దానికి పెద్ద వర్ణనలు అనేటటువంటి ఆవిడ అందమైనది అని తెలుసుకోవడానికి, అందమైన శకుంతల అని నేను మాట అంటే చాలు, దానికి పెద్ద అంగాంగ వర్ణనం ఏం చేసి చెప్పక్కర్లేదు. కాబట్టి ఆ శకుంతలని చూశాడు ఆయన. చూసి ఆమె ఎవరో మాత్రం దుష్యంతునికి తెలియదు. కాబట్టి కణ్వుని ఆశ్రమం అని తెలుసు, కణ్వుని దర్శనానికి వెళుతున్నాడు. అక్కడ అకస్మాత్తుగా ఒక అందమైన ఆడపిల్ల కనపడుతుందని ఆయన అనుకోలేదు. ఇప్పుడు కనపడింది, కానీ ఆయన పరాకు ఆయనది. ఎందుకని? అది మున్యాశ్రమం. అటువంటి చోట ఒక ఆడపిల్ల కనపడింది అంటే తాను రాజ్యమేలే ప్రభు. చాలా ఎంత తక్కువ వీలైతే అంత తక్కువే మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి, వెంటనే వెళ్ళిపోవాలి సాధ్యమైనంత తొందరగా, తప్ప ఎక్కువసేపు అక్కడ ఆడపిల్లతో మాట్లాడుతూ కూర్చోవడం రాజుగా రాజ్యాన్ని ఏలే వ్యక్తికి ఉండవలసిన ప్రవర్తన కాదు. కాబట్టి ఆయన అడిగాడు, కణ్వుడు ఉన్నారా, వారి యొక్క దర్శనానికి వచ్చాను.
క్రచ్చరవేట వచ్చి ఇట కణ్వ మహాముని చూచిపోవగా వచ్చితి ఎందుబోయిరకో వారిని విని ఆ లతాంగి వారిచ్చట నుండి ఈ క్షణమ ఏగిరి కానకు పండ్లు తేర మీ వచ్చుటెరింగిరేని జన వెల్లభ వారును ఒత్తురింతకున్. ఇదే నేను మీతో మనవి చేసింది. శకుంతల మూడు రకాలుగా కనపడుతుంది ఈ ప్రత్యేకించి ఆఖ్యానమునందు అని. దుష్యంతుడు మాట్లాడినటువంటి మాట ఎంత తక్కువ మాట్లాడాడో ప్రారంభంలో ఆయన హృదయాన్ని సూచిస్తుంది. ఆయనకి ఇంకక్కడ దుష్యంతుడు ఆయన లేరు, కణ్వుడు లేరు అన్నారనుకోండి, అక్కడ నిలబడదామన్న ఊహ దుష్యంతునికి లేదు. కానీ కించిత్ బలహీనత మనసులో ప్రవేశించింది. ఈవిడెవరో చాలా అందంగా ఉంది, తెలుసుకోవాలని ఒక కుతూహలం మాత్రం పడింది. కానీ తన ధర్మం తనకు అడ్డొచ్చింది. క్రచ్చరవేట వచ్చి ఇట కణ్వ మహాముని చూచిపోవగా వచ్చితి ఎందుబోయురొక వారణినన్. ఇంతే, వేట కోసమని వచ్చాను ఇక్కడికి. చూడండి, ఏదో కాకినాడ వచ్చానండి, బంధువుల ఇంటికి పెళ్లికి వచ్చాను, ఒకసారి మిమ్మల్ని చూసిపోదామని వచ్చాను అంటుంటారు. అలా అంతే అన్నాడు ఆయన. ఇక్కడ వేటకు వచ్చాను, ఎలాగో వచ్చాను కదా అని ఒకసారి కణ్వ మహర్షిని దర్శనం చేసుకుని పెడదామని వచ్చాను. ఎటు బోయురో వారు ఎక్కడా లేరు, ఎక్కడికి వెళ్ళారు? ఇది స్వగతం, అంటే లోపల అనుకుంటున్న మాటని పైకి అనేసినట్టుగా అన్నాడు తప్ప ఆ పిల్లని అడిగినట్టుగా కూడా లేదు అసలు. ఏమ్మా ఎక్కడున్నారమ్మా, కణ్వ మహర్షి ఆశ్రమమైనా ఏమిటి, ఎక్కడా కనపట్టలేదు, ఎక్కడికి వెళ్ళారమ్మా అని అన్నట్టు కానీ, నేను దుష్యంతుణ్ణి అని చెప్పినట్టు కానీ మీకు ఎక్కడా లేదు అన్నయ్య గారి భారతం. నేను అందుకే మీకు చెప్పింది చాలా జాగ్రత్తగా చదవకపోతే పట్టుకోవడం కష్టం అవుతుంది ఆఖ్యానాన్ని. ఎందుపోయురొక వారిని నన్ వినియా లతాంగి, లతాంగి అన్న మాట వేశారు అక్కడ. ఒక తీగ వంటి శరీరము కలిగినటువంటి శకుంతల జవాబు చెప్తోంది. ఇప్పుడు రెండు రకాలుగా జవాబు చెప్పచ్చు. లేరు, ఎప్పుడు వస్తారో తెలియదు, అంటే మీరు ఇక్కడ ఉండక్కర్లేదు. ఆవిడ కూడా ఆయన అక్కడ ఉండడాన్ని ఇష్టపట్టలేదు, పరపురుషుడు ఇక్కడ ఎందుకు అన్నట్లుగా ఉందని. రెండు, ఆయన ఉండేటట్టుగా కూడా మాట్లాడచ్చు. ఎప్పుడు ఈయనెవరో ఆవిడికి తెలిసి ఉంటే, ఒకవేళ ఆవిడికి ఈయన్ని ఇంకొంచెం సేపు అక్కడ ఉంచుదామన్న ఆలోచన ఏమైనా ఉంటే, అరణ్యానికి వేటకొచ్చారా, వేటకొచ్చానన్నాడు కానీ నేను దుష్యంతుణ్ణి, దేశమేలే రాజునని చెప్పలేదుగా ఆయన. అయినా ఈవిడికి తెలిసి ఉండి ఉండాలి. ఎందుకని తెలిసి ఉండి ఉండాలి? ప్రభువు యొక్క గుణములను విని ఇంత అందగాడు, ఇంకా బ్రహ్మచారి, పెళ్ళవలేదు, ఇటువంటి వాడికి నేను భార్యనైతే బాగుండు అన్న ఆలోచన ఏర్పడి ఉండొచ్చు శకుంతలకి. అలా ఎందుకు ఏర్పడుతుందని మీరు అనుకుంటున్నారు కోటేశ్వరరావు అంటారేమో. ఆమె రాజర్షి కూతురు, విశ్వామిత్రుడి కూతురు. కాబట్టి ఒక క్షత్రియుడికి ఇల్లాలను అవుదామని ఎందుకు అనుకోదు? అప్పటికి బ్రహ్మర్షి కాడు విశ్వామిత్రుడు మేనకా సంగమ సమయానికి.
కాబట్టి ఆమె దుష్యంతునికి భార్యనవుదాం అనుకుని ఉండొచ్చు. ఆ కోరిక ఎందుకు పుట్టాలి అంటే పరదేవతానుగ్రహం కావాలి కాబట్టి ఆవిడ భరతుడికి తల్లి అవడానికి, దుష్యంతుడికి భార్య అవడానికి శకుంతల పుట్టింది అసలు. కాబట్టి ఆ ఆలోచన ఎందుకు రాదు, వచ్చి తీరుతుంది. కాబట్టి ఇప్పుడు దుష్యంతుడు వెళ్ళిపోయాడు అనుకోండి, ఇక మళ్ళీ దుష్యంతుడు ఎప్పుడు వస్తాడో తెలియదు. కాబట్టి ఇప్పుడు ఆవిడ నోట్లోంచి వచ్చే మాట ఏదై ఉండాలి, కాసేపు ఆయన నిలబెట్టేదే అయి ఉండాలి. ఆయన నిలబడితే కదా తర్వాత కథ నడవడం. కాబట్టి ఆవిడేమంది, లేరు ఎప్పుడు వస్తారో తెలియదు అనలేదు. ఆవిడేమందో తెలుసా అండి, ఆ లతాంగి వారిచ్చట నుండి ఈ క్షణమయేగిరి కానకు పండ్లు చేర మీ వచ్చు టెరింగిరేని జనవల్లభ వరును ఒత్తురింతకున్. జనవల్లభ అంటే మహారాజా అని తెలుసుకుంది. అంటే ఈయన దుష్యంతుడు అని ఎవరికి తెలిసింది? శకుంతలకి తెలిసింది. ఈమె శకుంతల ఎవరికి తెలియదు? దుష్యంతుడికి తెలియదు. కానీ ఏం తెలుసు, ఈ పిల్ల చాలా అందంగా ఉందని మాత్రం ఆయన మనసులో తెలిసింది అంతే. ఇది నన్నయ్య గారు పైకి చెప్పకుండా దాచి మాట్లాడేటటువంటి అద్భుతమైన కవితారీతి. ఇది మీరు బాగా శానంతో పద్యాల్ని చదివితేనే ఆంతరముగా మీకు నాటకీయ సన్నివేశం మీ కన్నుల ముందు గోచరిస్తుంది. ఎవరు ఎవరి దగ్గరికి వచ్చారు, ఒక్క మాట మాట్లాడారు, ఎవరు ఎవరిని నిలబెట్టేటట్టు మాట్లాడుతున్నారో అర్థమవుతుంది. ఇప్పుడు ఆవిడేమంది, ఇప్పుడే వెళ్ళారు. ఇప్పుడే వెళ్ళారంటే వెంటనే వస్తారా? రారు. ఎక్కడికి వెళ్ళారు? అడవిలోకి పళ్ళు తేవడానికి వెళ్ళారు. అడవిలోకి పళ్ళు తేవడానికి వెళ్ళిన వాడు పక్కింట్లోకి వెళ్ళి దర్భ తెచ్చుకోవడానికి వెళ్ళిన వాడు కాడు. కాబట్టి అడవిలోకి వెళ్ళాడంటే ఎంత దూరం పెడతాడో, ఎప్పటికా పళ్ళు సమీకరిస్తాడో, ఎప్పుడు తిరిగి వస్తాడో ఏం తెలుసు. కాబట్టి ఇప్పుడు దుష్యంతులు అయితే సరే అని వెళ్ళిపోవచ్చు కబుక్కుని. ఆవిడ వెంటనే ఏముందో తెలుసా అండి, అలా వెళ్ళిపోకుండా నిలబడేటట్టుగా చేయడానికి ఒక మాట ప్రయోగించింది. నీ వచ్చుటెరింగిరేని జనవల్లభ వరును ఒత్తురింతకున్. మీరు వచ్చారని తెలిస్తే ఆయన వస్తారండి ఆయన. అంటే ఇప్పుడు నేను వచ్చానని తెలిస్తే ఆయన వస్తారంటే, అమ్మా ఇప్పుడు మరి నేను వచ్చానని ఎలా తెలుస్తుంది అని ఒక గడియ మళ్ళీ ఆలోచించడానికి నిలబడే స్థితి వచ్చిందా లేదా? ఆ వచ్చినవాడు దుష్యంతుడిని శకుంతలకి తెలుసు. జనవల్లభ అని మాటేసి నేను మీతో మనవి చేశాను. అది పెద్ద విశేషం కాదు. ఎందుకని అంటే మున్యాశ్రమములలో ధర్మం గురించి మాట్లాడుకుంటారు. ప్రభువు ధార్మికంగా ఉన్నాడా, యజ్ఞయాగాదులు చేస్తాడా, వేద ప్రమాణమును నమ్మినవాడేనా, ధర్మానికి నిలబడతాడా, ఇవి మాట్లాడుకుంటున్నప్పుడు ఆయన బలం, ఆయన దర్పం, ఆయనకున్నటువంటి యవ్వనం, ఆయన అతిశయం, ఆయన పుట్టిన వంశం, ఆయన ఏలుతున్నటువంటి దేశం, ఆయనకున్నటువంటి గొప్పతనం, ఇవన్నీ ఆశ్రమంలో మాట్లాడుకుంటున్నప్పుడు ఒక రాజర్షి కూతురుగా ఆమె మనసు ఆయన యందు ప్రచోదనమయ్యున్న కారణం చేత ఇప్పుడు ఆయన గురించి వర్ణించిన అందచందాలను విని చూడగానే ఇతను దుష్యంతుడిని గుర్తుపట్టి ఉన్నది శకుంతల అన్న విషయాన్ని మీకు చెప్పకుండా చెప్పడం నన్నయ్య గారి కవిత్వంలో గొప్పతనం. కాబట్టి ఇప్పుడు వెళ్ళిపోకూడదు దుష్యంతుడు అంటే దుష్యంతుడిని నిలబెట్టి మాట్లాడాలన్న కోరిక ముందే ఎవరికి పుట్టింది?
శకుంతలకు పుట్టిన చెప్పారా అన్నయ్య గారు? మీరు పట్టుకోవాలి. ఎలా అంటే ఇక్కడ మీరు ఆ నాటకాన్ని దర్శనం చెయ్యాలి. ఆ లోపలికి ఒక్క దుష్యంతుడే వెళ్ళినప్పుడు శకుంతల మాట్లాడుతున్న తీరుని బట్టి మీరు పట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే అంత అడిగి పీక్కుంటారా, పద్యానికి అర్థం చెప్పచ్చు కదా అనొచ్చేమో అంటారు మీరు. దీన్ని బట్టి చిట్ట చివరి నేను మాట చెప్పవలసి ఉంటుంది మీకు. లేకపోతే మీరు అకస్మాత్తుగా ఓ నిర్ణయానికి వచ్చి మీ ఉత్తరీయాలు దులిపేసుకుని ఓ తీర్పు చెప్పి వెళ్ళిపోతారు మీరు. అందుకని నా భయం, అందుకని నేను ఇదంతా తలకొట్టుకు చెప్పుకుంటూ వస్తున్నాను. కాబట్టి ఇప్పుడు దుష్యంతుడికి ఆమెని పరిశీలనంగా చూస్తే బాగుండదు. అసలు నేను కణుడిని కలుసుకోవడానికి వచ్చాను, కణుడు లేడు, వెళ్ళిపోదామా అంటే మీరు వచ్చారని తెలిస్తే వస్తారంది, నేను వచ్చానని తెలియాలంటే ఏం చేయాలి? ఎవరో వెళ్ళి చెప్పాలి అంటే దుష్యంతుడు వచ్చాడని. చెప్పడానికి ఎవరున్నారు అక్కడ? ఎవరు ఉన్నట్టు లేదుగా అక్కడ. ఎక్కడన్నా చెప్పారా అన్నయ్య గారు ఏమన్నా ఉన్నారని? ఎవరు లేరు. మరి ఎలా పెడుతుంది వార్త? అంటే ఎవరూ లేని చోట ఏకాంతమునందు అసలు ఇంకా శకుంతలతో మాటలు కొనసాగించడానికి అవకాశం ఒకటి ఇప్పుడు దుష్యంతుడికి దొరికింది. ఆ అనువు శకుంతల ఇచ్చింది. ఇస్తే ఇప్పుడు ఆయనకి మనసులో ఉన్న కోరిక ఏమిటి? ఈవిడ మునికన్యే, దుష్యంతుడి ఆశ్రమంలో ఉంది. సాధారణంగా ఇక్కడ ఎవరు ఉంటారు? మునికన్యలు ఉంటారు. మునికన్య అంటే బ్రాహ్మణ కన్య. నేను క్షత్రియుణ్ణి, రాజుని, కాబట్టి ఆమెను అలా చూడకూడదు, తప్పు. ఆమె చాలా అందంగా ఉందని నా మనసు ఇంకొక మెట్టు పైకి ఎక్కకూడదు, దోషం అయిపోతుంది, నా వల్ల ధర్మం తప్పిపోతుంది. కాబట్టి అసలు ఈ అమ్మాయి ఎవరూ తెలుసుకోవాలనుంది.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.